రాష్ట్ర ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ అన్నారు. ఈ సందర్భంగా పిఠాపురం మండలం ఫక్రుద్దీన్ పాలెం గ్రామ సచివాలయం వద్ద నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర మిషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, పరిపాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిన స్థానిక ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బిజీగా ఉండడంతో ఒకసారి మాత్రమే మూడు రోజుల పాటు తన నియోజకవర్గంలో పర్యటించగలిగారని తెలిపారు. అయితే ఇక్కడ సమస్యల పరిష్కారానికి తనను అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాసరావుకు బాధ్యతలు అప్పగించారని తెలిపారు.
ఫక్రుద్దీన్ పాలెం గ్రామంలో ప్రారంభమైన సాలిడ్ రిసోర్స్ వేస్ట్ మేనేజ్మెంట్ ఈ కాన్సెప్ట్ అంటే ఊరంతా పరిశుభ్రంగా ఉంచడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ కాన్సెప్ట్ చాలా రాష్ట్రాల్లో అమలు చేశారు శ్రీనివాస్ గారు. పవన్ కళ్యాణ్ గారిని ఆయన కలిసి ఈ ఈ కార్యక్రమం గురించి వివరించినప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా, అంటే కృష్ణా జిల్లాలో అంతకుముందు చేసున్నారు, ఈ టర్మ్లో పిఠాపురంలో ప్రారంభిద్దాం, పిఠాపురం నియోజకవర్గంలో ప్రారంభిద్దామని సంకల్పించి ఆయనకి పని స్టార్ట్ చేయండి అని చెప్పారు.
చేయబడుతుంది.
పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మీదట ఆయన ఇక్కడికి వచ్చి ఇదంతా స్టడీ చేసి ఈ ఫక్రుద్దీన్ పాలెం గ్రామం దీనికి కర సూటబుల్ గ్రామం అని నిర్ణయించి ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటి ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరించి దాన్ని సాగ్రిగేట్ చేసి అందులో వచ్చిన ఏదైతే వ్యర్థ వ్యర్థాలని మనం అనుకుంటామో వాటిని కొంత వ్యవసాయానికి ఉపయోగించి ఈ ప్లాస్టిక్ ఇతరత్రా ఉండే మెటీరియల్ని ఇప్పుడు దీని ద్వారా పవర్ జనరేషన్ చేసే యూనిట్లకి దాన్ని పంపించి ఈ గ్రామాన్ని శుభ్రంగా ఉంచటమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ గ్రామంలో ఈ కార్యక్రమం సక్సెస్ అయిన వెంటనే పిఠాపురంలో మిగిలిన చోట్ల కూడా ఇటువంటి కార్యక్రమాలు అమలు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నారు.
Thanks.